ముందుగా వేదిక అలంకరించిన నా తోటి కొలీగ్స్కి, జానీ, దుర్గా ప్రసాద్, ప్రవీణ్, మిగతా సార్ల పేర్లు పేరున అందరికీ వందనాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా నా రోల్ ఏమి ఎక్కువ లేదు ఇక్కడ యాక్చువల్గా, బట్ జానీ రిక్వెస్ట్ మీద నేను రావాల్సి వచ్చింది. Because actual he call me that time, sir students వచ్చారు, మీరు అట్లా తప్పకుండా రండి సార్ ప్లీజ్ అంటే, నేను నార్మల్గా రాను, వెళ్ళను. మేము వేరే వేరే వాటికి వెళ్తూ ఉంటాను, నేను నేషనల్ లెవెల్ అట్లా వెళ్తూ ఉంటాను. ఇక్కడే ఈయన కోచింగ్ సెంటర్ అంటున్నాడు, ఏమో ఎలా ఉంటుంది ఏమో ఎందుకులే అనుకున్నాను. బట్ ఒక మోటివ్తో స్టార్ట్ చేశాడు కాబట్టి I have to encourage him. Disappoint అవ్వకూడదు, వేరే వాళ్ళు ఎవరు రాలేదు అంటే వచ్చిన స్టూడెంట్స్ ఇబ్బంది పడకూడదు. ఒక మోటివ్తో స్టార్ట్ చేశాడు, we have to fulfil them. Because ఒకప్పుడు మేము నిరుద్యోగులమే, అలాంటి ఆయన ఒక ఇన్స్పిరేషన్గా ఒక కోచింగ్ సెంటర్ పెట్టేది నిలబడాలి, లైబ్రరీ సైన్స్ ఒక ప్రొఫెషన్ డెవలప్ అవ్వాలనుకుంటాను అనేసి, సరే నేను వెంటనే వస్తానులే, వేరే వాళ్ళు రాలేరు అన్నప్పుడు తను డిసప్పాయింట్ చేయకూడదు. ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్, ఒక కాన్ఫిడెన్స్తో పెట్టాడు. తను నమ్మి ఒక 100 మంది స్టూడెంట్స్ వచ్చారు అన్నాడు, 60 మంది 70 మంది వచ్చారు స్టూడెంట్స్. ఆ రోజు వచ్చాను నేను. Because వాళ్ళకు ఏదో ఇంట్రెస్ట్ ఉంది, లైబ్రరీ సైన్స్ చేయాలి, లేకుంటే ఏదో జాబ్ తెచ్చుకోవాలి, కోర్స్ చేసాము. నేను అప్పుడు జానీని కూడా చూడలేదు. I don't want to disappoint the library science professionals. ఆ ప్రొఫెషనల్స్ ఒక 100 మంది 50 మంది వచ్చారు అంటే ఆ కోర్స్ చేసేసి వాళ్ళు వచ్చారు ఆల్రెడీ రెడీగా, కాబట్టి వాళ్ళు ఎవరు డిసప్పాయింట్ అవ్వకూడదు. తర్వాత నెక్స్ట్ జానీ, ఒక వాళ్ళకి ఏదో ఒక లైఫ్ ఇస్తాం, కోచింగ్ ఇచ్చి జాబ్స్ తెచ్చుకుంటే వాళ్ళు సెటిల్ అవుతారు. అట్లా స్టెప్ బై స్టెప్ ఆలోచిస్తే so we can go, we have to go అనేసి తర్వాత ఆ డెసిషన్ తీసుకొని వచ్చాను. అప్పుడు వస్తే అక్కడికి వాళ్ళకి ఏం తెలియదు యాక్చువల్గా, బేసిక్గా ఏదో చెప్తారు జాబ్ వస్తుంది ఏదో అనేసి. బట్ then అప్పుడు చెప్పాను అనమాట అందరికీ. తర్వాత జానీ కలిసిన తర్వాత చెప్పారు, లేదు సార్ మీరు వచ్చిన తర్వాత నాకు చాలా ఇన్స్పిరేషన్ అయింది, కోర్స్ చెయ్యొచ్చు, ఇంతమంది జాబ్స్ వస్తాయి, పలానా ప్లేసుల్లో జాబ్స్ ఉన్నాయి. అప్పుడు ఆ రోజు అన్నీ చెప్పాను అనమాట. అంటే మామూలుగా ఎక్కడ అనుకుంటారంటే లైబ్రరీ సైన్స్ అంటే ఓన్లీ లైబ్రరీస్, ఏదో డిగ్రీ కాలేజీ అట్లా ఉంటాయన్నమాట. లేదు, ప్రతి ఒక్క స్కూళ్ళు ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్లో లైబ్రరీ ఉంటుందండి. Each and every place starting from the school. ఎందుకంటే మన లైబ్రరీస్ని 3 రకాలుగా డివైడ్ చేస్తాం, academic libraries, special libraries, public libraries అని. ఎక్కువ పబ్లిక్లో ఏముంటుందంటే పబ్లిక్ లైబ్రరీసే కనిపిస్తాయి. ఇప్పుడు కూడా చాలామంది ఈవెన్ దో యూనివర్సిటీ ప్రొఫెసర్స్లో కూడా చాలామందికి లైబ్రరీస్ అంటే పబ్లిక్లో కానీ కొంతమందిలో అపోహ ఏమంటే పబ్లిక్ లైబ్రరీస్ కనిపిస్తాయి. సిటీ సెంటర్ లైబ్రరీ లేదంటే ఇక్కడ ఏదో స్టేట్ సెంటర్ ఈ గల్లీలో కనిపించే లైబ్రరీ అనుకుంటారు. బట్ లైబ్రరీ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్లో ఉంటుంది. గల్లీ మొదలుకొని ఢిల్లీ కాదు కదా, international level each and every software company library ఉంటుంది, each and every TV channel library ఉంటుంది, ఈచ్ అండ్ ఎవ్రీ హాస్పిటల్స్లో లైబ్రరీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క ప్లేస్లో లైబ్రరీ ఉంటుంది. బట్ పేర్లు మాత్రం వేరు వేరే ఉంటాయండి, పేర్లు చాలా వేరు వేరే ఉంటాయి. At the same time designation also, library అని ఉండదు ఇప్పుడు చాలా చోట్ల. చాలా చోట్ల నేమ్స్ కూడా మారిపోయినాయి.
అనలిస్ట్ అంటున్నారు. ఇప్పుడు చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు ఏమంటున్నారంటే రీసెర్చ్ అనలిస్ట్ అంటున్నారు. On par with software company employees వాళ్ళు ఎలా అయితే బీటెక్ చేసి ఎంటెక్ చేసి ఎలా శాలరీస్ సంపాదిస్తున్నారు, మన లైబ్రరీ సైన్స్ చేసే కోర్సులు వాళ్ళు కూడా ఇంకా వాళ్ళకంటే ఎక్కువ శాలరీ సంపాదిస్తున్నారు. ఇప్పుడు ఎలా మారిందంటే లైబ్రరీ అని అనకుండా రీసెర్చ్ అనలిస్టు, డేటా అనలిస్టు అంటున్నారు. అంటే we have to learn some more softwares along with library science. కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది, నేను పిహెచ్డి వాళ్ళకి ఎగ్జామ్కి వైవా వాయిస్కి వెళ్తుంటాను, ఎంఎల్ఐసి వాళ్ళకి, వాళ్ళ పిహెచ్డి వాళ్ళకి ఎక్కువ చూస్తే ఇప్పుడు ఈ మధ్యన ఏమైతే ఎక్కువ బీటెక్ స్టూడెంట్స్ వస్తున్నారు. That the right place actually, వాళ్ళు కరెక్ట్ ప్లేస్లో కరెక్ట్ పాత్ర వెళ్తున్నారు. జస్ట్ వాళ్ళు కొన్ని ఎక్స్ట్రా కోర్సులు చేశారంటే మంచి ఎక్సలెంట్ జాబ్స్, ఇంటర్నేషనల్ ఎంఎన్సీస్లో జాబ్ కొట్టచ్చు. లైబ్రరీ సైన్స్ కోర్స్కి అంత పవర్ ఉంది యాక్చువల్గా. ఎందుకు చెప్తున్నానంటే I have seen US, UK, Atlanta. అరే సార్ అక్కడెక్కడ వెళ్ళామంటే మళ్ళీ ఇక్కడికి వచ్చాడు ఏదైనా బాబు అనుకోవచ్చు మీరు. నేను చీఫ్ గెస్ట్గా బయట లండన్ వెళ్ళాను, లండన్లో కోర్స్ చేసా, అక్కడ 3 months చేసాం, యూకేలో, యూఎస్ వెళ్ళాను, అన్ని చోట్ల వెళ్ళాను. మళ్ళీ ఇక్కడికి వచ్చి యాదాద్రికి వచ్చాను because of you only, Johnny only. ఎందుకంటే మీరు ఇంకో 10 మందికి చెప్తారు అని అంతే. ఒక కోర్సు గురించి ఒక 10 మందికి చెప్తే చాలా లైఫ్ పొటెన్షియల్ ఎక్కువ ఉంది లైబ్రరీ సైన్స్ కోర్సులు. ఎందుకంటే ఫారిన్లో library science, computer science, information science 3 equal డిగ్రీలు. ఎందుకంటే ఇప్పుడు నడుస్తున్న ఇంటర్నెట్ మొత్తం ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది. మన ఇప్పుడు మీరు చూస్తుంటే గూగుల్ కావచ్చు, ఏమన్నా కావచ్చు, ఇంటర్నెట్ మొత్తం రన్ అవుతూ ఉండేది లైబ్రరీ సైన్స్ థీరం మీద డిపెండ్ అయ్యిండేది. ఇప్పుడు మీరు చూసే ఇంటర్నెట్ కానీ any YouTube, Netflix or Google search anything మొత్తంకి background ఏమంటే లైబ్రరీ సైన్స్ థీరీసే. అది ఎందుకంటే డెప్త్గా చదివితేనే తెలుస్తుంది. ఇప్పుడు అంత చదవరు ఎవరు, డైజెస్టివ్ రీడింగ్ లేదు. బట్ ఇప్పుడు నడుస్తూ ఉండే ఇంటర్నెట్ మొత్తము లైబ్రరీ సైన్స్ థీరమ్సే. దాన్ని ఏం చేశారు, కంప్యూటర్ సైన్స్ వాళ్ళు హ్యాక్ చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే, బేసికల్గా చెప్పాలంటే ఎస్ఆర్ రంగనాథన్ మీరు చదివింటారు, కానీ డెప్త్గా మీరు చదివితే మీకు అర్థమవుతుంది అనమాట. ఎస్ఆర్ రంగనాథన్ ఫార్ములాసు మీరు అన్ని సబ్జెక్టులకి అప్లై చేయొచ్చు, మీ జీవితాన్ని కూడా అప్లై చేసేయచ్చు అనమాట. కాబట్టి అంత డెప్త్ ఉంటుంది. బట్ అది ఎంతవరకు మనం మీరు చదువు డైజెస్ట్ చేసుకుంటారనేది సెకండరీ. కాబట్టి మీరు డిగ్రీ కాలేజ్ లైబ్రరీస్ ఎంతమంది ఉన్నారు? Can you raise your hands please? Degree college librarians ఉన్నారు ఇక్కడ ఎవరున్నా? మీరు ఒక్కరే ఉన్నారు. నెక్స్ట్ జూనియర్ కాలేజెస్, మిగతా స్కూల్ లైబ్రరీసా? మిగతా వాళ్ళు I don't know, new aspirants. Okay, so మీరు రైట్ ప్లేస్లో బిఎల్ఎస్ ఎంఎల్ఎస్ అయ్యింది. ఇక్కడ ఎవరన్నా ఉన్నారా? మిగతా మీరు ఏం కాదా? Okay okay. So MLISc, MLIC చేసే జాబ్స్ చాలా ఉన్నాయి యాక్చువల్గా. Not only school libraries, junior college, degree కాలేజే కాదు, each and every place, hospital, software companies, media library, each and every place మీడియాలో రామోజీ ఫిల్మ్స్ నియర్లీ 150 మంది పనిచేస్తుంటారండి. రామోజీ ఫిల్మ్స్ 150-200 మంది పనిచేస్తుంటారు ప్రజెంట్ ఇప్పటికి కూడా. కానీ రామోజీ ఫిల్మ్ సిటీలో కానీ ఈచ్ అండ్ ఎవరీ న్యూస్ పేపర్లు, న్యూస్ ఛానల్లో, రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్స్ వస్తున్నాయి, న్యూస్ ఛానల్స్, వాటిలో కూడా మన రీసెంట్గా కూడా ఒక అబ్బాయిని జాయిన్ చేయించాం, 25,000 స్టార్టింగ్ అతనికి జాబ్, జీరో ఎక్స్పీరియన్స్. అతను అడిగితే సరే చేర్పించామన్నమాట. అట్లా ఓబుల్ రెడ్డి కాలేజ్ అనుకోండి, 40,000 salary, school libraries, international schools ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవరి ఇంటర్నేషనల్ స్కూల్లో లైబ్రరీ అవసరం, వాళ్ళకి 40,000 50,000 శాలరీ ఇస్తున్నారు. If they have some knowledge on communication, along with communication. ఇక్కడ ఇంపార్టెంట్ ఎక్కడ వస్తుందంటే ఎక్కువ కొద్దిగా సబ్జెక్ట్ బాగా నాలెడ్జ్ రావాలండి. సబ్జెక్ట్ నాలెడ్జ్ వస్తే you can get job anywhere in the world. Library సైన్స్కి ఆ పవర్ ఉంది యాక్చువల్గా. సబ్జెక్ట్ నాలెడ్జ్తో పాటు కొద్ది కమ్యూనికేషన్ ఉండాలి, ఇంగ్లీష్ ఉండాలి. ఇంగ్లీష్ లేకపోతే ఇంటర్నేషనల్ స్కూల్లో తీసుకోరు. మీకు ఇమీడియట్ స్టార్టింగ్ 30,000 శాలరీ వస్తుంది. పిలిచి 30,000 ఎవరు ఇవ్వరు కదండి, ఏదో కొంత ఉంటేనే ఇస్తారనమాట. సో కాబట్టి లైబ్రరీ సైన్స్ కోర్సుకి పొటెన్షియాలిటీ చాలా ఉంది. ఒక గవర్నమెంట్ జాబే కాదు, గవర్నమెంట్ జాబులు అందరికీ రావు, ఎందుకంటే పోస్టులు కొన్నే ఉంటాయి, ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ ఉంటారు. కాబట్టి మీరు డిసప్పాయింట్ అవసరం లేదు. కోచింగ్ తీసుకుంటే మీకు ఇంతో అంత నాలెడ్జ్ వస్తుంది. ఆ నాలెడ్జ్ని బేస్ చేసుకొని మీరు కొంచెం కమ్యూనికేషన్, కంప్యూటర్స్ కొన్ని కోర్సులు చేశారనుకోండి, జాబ్స్ అనేవి ఈజీగా వస్తాయి. కాబట్టి కోచింగ్ సెంటర్లకి రావడము, ఆ నాలెడ్జ్ నేర్చుకోవడం అనేది ఎప్పుడు knowledge is power, information is power అనమాట. మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉంటుందో మీరు లైఫ్లో అంత డెవలప్ అవుతారు. ఆ నాలెడ్జ్ మీరు ఏ రూపంలో తీసుకోవచ్చు, మీరు స్టడీస్లో తీసుకోవచ్చు, కోచింగ్ సెంటర్లో తీసుకోవచ్చు, మీ ఓన్ స్టడీస్ ఉండొచ్చు. బట్ ఎంత తీసుకున్న నాలెడ్జ్ తరగదు, దానివల్ల మీరు షైన్ అవుతారు కానీ లాస్ అయ్యేది మాత్రం ఉండదన్నమాట. కాబట్టి నా ఉద్దేశం ఏమంటే మీకు library science very very important subject, but దాని పాత్ ఎతికితే అంటే చాలా ఉంటుంది అనమాట. అవి వెతుక్కుంటూ వెళ్తే మీకు చాలా జాబ్స్ ఉంటాయి. మీరు మీ కాలేజీలో కానీ మీ స్టూడెంట్స్ కూడా చెప్పండి, డిగ్రీ వాళ్ళకి కానీ మీరు you can tell them to along with other courses potentiality ఎక్కువ ఉంటుంది అనమాట లైబ్రరీ సైన్స్ కోర్సులో కూడా. కాబట్టి అన్ని చోట్ల జాబ్లు ఉంటాయి, గవర్నమెంటే కాదు. ఇప్పుడు గవర్నమెంట్లో కూడా ఇంతకుముందు లేవండి, ఇన్ని జాబ్స్ లేవు యాక్చువల్గా స్టార్టింగ్లో. ఇప్పుడు గురుకులాసు అవన్నీ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ వచ్చాయి. గురుకులాలు కూడా different categories, gender BC welfare ఉంది, ఎస్సీ వెల్ఫేర్ ఉంది, ఎస్టీ వెల్ఫేర్ ఉంది, తర్వాత మైనారిటీ ఉన్నాయన్నమాట. వీటిలో మళ్ళీ school, junior college, degree college, అంటే ఇన్ని కేటగిరీస్ ఇన్ని జాబ్స్ వస్తున్నాయి. తర్వాత పబ్లిక్ లైబ్రరీస్, ఇవన్నీ అకాడమిక్ లైబ్రరీస్. వీటన్ని ఒక స్టైల్ ఏమంటే ఇవన్నీ అకాడమిక్ లైబ్రరీస్. అలా కాకుండా పబ్లిక్ లైబ్రరీస్ అంటే మీరు ఎక్కడెక్కడ చూస్తున్నారు, జిల్లా గ్రంథాలయ సంస్థలు కావచ్చు, మండల గ్రంథాలయాలు కావచ్చు, తర్వాత బీడిఎస్ చిన్న చిన్న గల్లీస్ ఉంటాయి, బీడీ బుక్ డెవలప్మెంట్ సెంటర్స్ ఉంటాయన్నమాట. వీటిలో జాబ్స్ ఉంటాయన్నమాట. ఇవన్నీ పబ్లిక్ లైబ్రరీస్ కింద వస్తాయి. ఇవి కాకుండా కొన్ని స్పెషల్ లైబ్రరీస్ ఉంటాయి. అంటే each and every research and development centers. మీరు ఇప్పుడు for example DRDO defence laboratory తీసుకోవచ్చు. అక్కడ సైన్స్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన వాళ్ళు, బీటెక్ బ్యాక్గ్రౌండ్ వచ్చిన వాళ్ళు ఈజీగా జాబ్స్ వచ్చేస్తాయి అక్కడ. అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ మిస్సైల్, అగ్ని మిస్సైల్ ఉంది, బ్రహ్మోస్, ఇట్లా డిఫెన్స్లో మన వెపన్స్ తయారు చేస్తుంటారు అనమాట. ఈచ్ అండ్ ఎవ్రీ వెపన్కి ఒక్కొక్క లైబ్రరీ ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్గా, ఒకే లైబ్రరీ ఉంటుంది అన్నిటికి కలిపి. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క లైబ్రరీ ఉంది, అక్కడ వాళ్ళకి ఒక ఈచ్ మినిమం లైబ్రరీకి ఒక 5-6 మంది స్టాఫ్ అవసరం అవుతారు. అట్లా అన్నిటికి కలిపి ఒక పెద్ద లైబ్రరీ ఉంటుంది అనమాట. అట్లా social sciences, sciences separate, agriculture, ఇట్లా each and every place libraries ఉంటాయన్నమాట. కాబట్టి కోర్స్ చేసి, ఉట్టిగా కోర్స్ చేస్తే సర్టిఫికేట్ తెచ్చుకుంటే జాబ్స్ రావు, ఎంతో నాలెడ్జ్ వస్తేనే జాబ్ వస్తుంది అనమాట. కాబట్టి మీరు కోర్స్ చేసాము సర్టిఫికేట్ ఉందంటే వేస్ట్. కోర్స్తో పాటు ఇట్లా కోచింగ్ సెంటర్లో అటెండ్ అవ్వండి, కొంత నాలెడ్జ్ తెచ్చుకోండి, జాబ్స్ అనేది ఈజీగా వస్తుంది. కాబట్టి నేను చెప్పదలుచుకుంది ఏమంటే at the end of point, మీరు కోర్స్ చేస్తే కరెక్ట్గా చేయండి. 10 కోర్సులు చేసి 10 సర్టిఫికెట్లు పెట్టుకుని వేస్ట్. ఒక కోర్స్ గట్టిగా చేయండి, either library science or any subject, పొటెన్షియాలిటీకి చదవండి, మంచిగా చదివితే జాబ్స్ అనేవి వస్తాయి. ఏదో 10 సర్టిఫికేట్లు లేని బీఈడీ చేస్తాడు, ఎంఏ చేస్తాడు, ఎమ్మెల్యేస్ చేస్తారు, 10 చేస్తారు, ఒక దాంట్లో కూడా రాదు, తిరుగుతూనే ఉంటాడు, భూమి గుండ్రంగా తిరుగుతూనే ఉంటారు, ఒక దాంట్లో కూడా సబ్జెక్ట్ ఉండదు. బట్ కాబట్టి మీరు ఏ కోర్స్ చేసినా మంచిగా చదువు, గట్టిగా చదువు, అదే సబ్జెక్ట్ని చదవండి. బట్ పబ్లిక్ ఒక గవర్నమెంట్ జాబ్స్ అనేవి మాత్రం దాన్ని దృష్టిలో పెట్టుకొని రాకుండా డిసప్పాయింట్ అవ్వడం అట్లా అవ్వద్దండి. గవర్నమెంట్ రాకపోతే ప్రైవేట్ వస్తుంది, ఎందుకంటే అందరికీ గవర్నమెంట్ రాలేవు, గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. గవర్నమెంట్ బ్లేమ్ చేయడం కూడా ఒకసారి తప్పు అవుతుంది, ఎందుకంటే అందరికీ అన్నీ ఇవ్వలేరు కాబట్టి. మనకి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇప్పుడు, గవర్నమెంట్తో పాటు ప్రైవేట్లో ఉన్నాయి. ఇప్పుడు లైబ్రరీ సైన్స్ నేను చెప్పాను నేను, ఈచ్ అండ్ ఎవరీ సాఫ్ట్వేర్ కంపెనీలో లైబ్రరీ వాళ్ళు అవసరం, హాస్పిటల్స్లో అవసరం, మీడియా ఫీల్డ్లో అవసరం. కాబట్టి ఒక గవర్నమెంట్ రాకపోతే నో ప్రాబ్లం, చూడదు ఉసుక ఎంత దాని గురించి వరయాల్సిన అవసరమే లేదు, అంతే. ఇంకోటి చేస్తూ ఉండండి, వచ్చినప్పుడు మళ్ళీ దీన్ని ప్రిపేర్ అవ్వండి, అలా అనమాట. కాబట్టి కష్టపడితే మాత్రం ఎక్కడైనా ఫలితం ఉంటుంది. కష్టపడే యాటిట్యూడ్ డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్ జాబ్స్ అనేవి ఈజీగా వస్తాయి. కోచింగ్ సెంటర్ మనం పెట్టడం కూడా అందుకని మనం కోచింగ్ డబ్బులు స్పెండ్ చేసి వస్తున్నాము అంటే జాబ్ తెచ్చుకోవడానికి వస్తున్నాం. జాబ్ రాలేదు, నాలెడ్జ్ వస్తుంది. ఈ నాలెడ్జ్ని వేరే చోట అప్లై చేయండి. మీరు స్పెండ్ చేస్తున్నారు, ఇంత టైం స్పెండ్ చేస్తున్నారంటే మీకు వేస్ట్ అవ్వదు, డబ్బు వేస్ట్ అవ్వదు, నాలెడ్జ్ వేస్ట్ అవ్వదు. ఇక్కడ తీసుకున్న నాలెడ్జ్ని ఇంకో చోట అప్లై చేయండి, ఇంకో పోస్టుకు ట్రై చేయండి, ఈజీగా జాబ్ వస్తుంది అనమాట. This is my conclusion. Thank you for giving me opportunity Johnny. చాలామంది ఉన్నారు ఇంకా మాట్లాడేవాళ్ళు. I stop here. Thank you.